తిరుపతి లడ్డు వివాదంపై ప్రజాశాంతి పార్టీ చీఫ్ కేఏపాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తిరుపతి లడ్డు వివాదంపై సీబీఐ విచారణ జరిపించాలని, తిరుపతిని కేంద్ర పాలిత ప్రాంతంగా ప్రకటించాలని కోరుతూ ఆయన పిటిషన్ వేశారు అని అన్నారు. ఈ మేరకు మీడియాతో మాట్లాడారు.
తప్పులన్నీ నేను రైజ్ చేసిన questions two weeks back Hydraa విషయంలో ఆనరబుల్ హైకోర్టు కూడా రైజ్ చేసింది. అదే నిన్న నేను రేవంత్ రెడ్డి తమ్ముడితో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మాట్లాడుతూ నిన్న రాత్రి, ఈ హైడ్రా విషయంలో ఏం చేస్తే బాగుంటుంది. కనుక నేను తిరుపతిని వాటికన్ లాగే ఏడు వందల నలభై నాలుగు మందికి ఒక ప్రత్యేక దేశమే చేసినప్పుడు వాటికన్ సిటీని క్యాథలిక్స్ హోలీ ప్లేస్గా లక్షల మంది ఉన్న తిరుపతి, లక్షల కోట్లున్న తిరుపతిని ఎందుకు ఒక కనీసం ప్రత్యేక టెరిటరీగా చేయకూడదు? సో जो क्वेश्चन मैं रेज किया था दो वीक पहले ऑनरेबल आंध्र प्रदेश हाई कोर्ट में, तिरुपति को सीबीआई इंक्वायरी करना चाहिए और यूनियन टेरिटोरी बोल के डिक्लेयर करने चाहिए बोल के, क्योंकि वो अभी जो पॉलिटिशियंस है चंद्रबाबू नायडू, पवन कल्याण, खाली लॉ एंड ऑर्डर ब्रेक करके कंट्रोवर्सी क्रिएट कर रहा है। ऐसा कंटिन्यू होने से मुश्किल हो जाएगा हिंदू मुसलमान क्रिश्चियन में। इसीलिए मैं इंटरिम प्रेयर, अभी सुप्रीम कोर्ट में भी मैं इंटरिम प्रेयर जो मांग रहा हूं, इंटरिम ऑर्डर पास कर लीजिए, जैसा Chandrababu Naidu, Pawan Kalyan without due process वो लोग ऐसा stupid question, false fabricated issues लाके आंध्र प्रदेश को रुइन कर रहा है, तेलुगु स्टेट्स को रुइन कर रहा है। वही तेलंगाना में तो हाइड्रा को यूज करके मिसयूज कर रहा है। लाख लाख लोग उनका building, hundred and one lakh fifty thousand crore valuable buildings have been destroyed already without a due process, which I shared with the Honorable Chief Minister, my younger brother Revanth Reddy, yesterday evening. Face to face, I graciously confronted him that the way Hydra is going on in Telangana, it is illegal, unethical, immoral, and that's what the Honorable Telangana High Court also confirmed. Thank you very much.
ఏంటి ఇప్పుడు మీరు సుప్రీంకోర్టును సుప్రీంకోర్టులో పిల్ వేశారా, పిటిషన్?
చేశారా?
అంటే జరుగుతున్న కేసులో మీరు ఇంప్లీడ్ అయ్యారా?
నేను సుప్రీం నేను సుప్రీంకోర్టులో పిల్లు వేశానండి. ప్రార్థన ఏంటంటే ఇమీడియట్ గా రాజకీయ నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తిరుపతి లడ్డు విషయం మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, నలభై సంవత్సరాలు పొలిటీషియన్ అయ్యి కూడా ఇర్రెస్పాన్సిబుల్ గా ప్రెస్ మీట్లు పెట్టి కల్తీ నెయ్యి కల్తీ కాకుండానే అబద్ధాలు చెప్తున్నారని సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసింది నిన్న కోర్టు త్రీలో. రెండు, సిట్ ఎంక్వైరీ వేయడం ఏంటి? పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నాడంట, నేనే దొంగతనం చేశానని. చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు గమనించాలి తప్ప మరలా దానికి సిట్ ఎంక్వైరీ ఏంటి, ఆయన్నే ఆయన్ని ఎంక్వైరీ చేసుకోవడం ఏంటి? అప్పుడు కేసీఆర్ గారు కూడా సెక్రటరేట్ హోమం విషయంలో సిట్ ఎంక్వైరీ చేస్తే ఇదే సుప్రీంకోర్టులో ఇదే చీఫ్ జస్టిస్ గారి ముందు నేను వాదనలు వినిపించాను లాస్ట్ ఫిబ్రవరి మార్చిలో. సో కనుక ఇప్పుడు ఒకటి సిబిఐ ఎంక్వైరీ జరగాలి తిరుపతి లడ్డు నెయ్యి కల్తీ విషయంలో. ఎందుకు నాకు తెలుసు అయితే కోర్టులకు తెలిసింది ఏంటంటే కల్తీ జరగలేదు, రాజకీయ కుట్ర చేస్తున్నారు. వంద రోజులు వాళ్ళు ఇచ్చిన ఆరు వాగ్దానాలు నెరవేర్చలేక, స్టీల్ ప్లాంట్ ఆపకాన్ని ఆపలేక, నేను స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపాను. Three days back again I argued before the Chief Justice of Tele Andhra Pradesh for not selling the steel plant worth two hundred billion dollars. Why they are selling for four thousand crore for less than half a billion dollars? That's our property. Thirty-three thousand acres been donated. Thirty-two people died. Seventy M L As, M Ps resigned. Such steel plant, why Modi government is taking and why Modi N D A government, Chandrababu and Pawan Kalyan broken their promises? So, ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆపలేకపోతున్నారు. They are unable to stop steel plant sale. Secretly, I argued five, three, four days ago in court one and continued the stay except twenty-four acres. Same way, I filed for the special status of Andhra Pradesh, promised by then Sonia Gandhi, Congress leaders, promised by Narendra Modi ji. As my good friend, I campaigned for him in eighteen years with a condition: he wouldn't sell the steel plant and he would grant the special status for Andhra Pradesh. And both promises have not been kept.